Friends, Brahmamudi serial జనవరి ట్వంటీ ఫోర్త్ ఎపిసోడ్లో ఏం జరుగుతుందో చూద్దామండి. లాస్ట్ ఎపిసోడ్లో సాయంత్రం వచ్చాక సమాధానం చెప్తా ఉంటారు కదా, ఆ రాజు అయితే నిజం చెప్పాలని ప్రయత్నిస్తాడనమాట. కావ్య ఆపుతుంది, అలాగే వాళ్ళ మామయ్య గారికి కూడా ఎదురు సమాధానం చెప్తుంది అనమాట. ఈరోజు ఎపిసోడ్లో జరగబోయేది అదే. ఈ ఎపిసోడ్ ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియోస్ లైక్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు. ఇప్పుడైతే ఎపిసోడ్లోకి వెళ్ళిపోదాం. ఎపిసోడ్లో గెస్ట్ హౌస్ తాకట్టు ఎందుకు పెట్టామో తెలుసా అని రాజు నిజం చెప్పబోతాడనమాట. నిజం మీరు తట్టుకోలేరు అని నిజం చెప్పాలని అనుకుంటాడు. అనుకుంటుంటే అప్పుడే కావ్య ఆపుతుంది. ఆగండి, ఏం మాట్లాడుతున్నారు అసలు, మీకు ఏం సంబంధం ఉందని ఇందులో జోక్యం చేసుకుంటున్నారని కావ్య అనగానే అంతా షాక్ అవుతారనమాట. అవును, గెస్ట్ హౌస్ తాకట్టు పెట్టింది నేనే, పది కోట్లు అప్పు తీసుకుంది నేను, మీరెందుకు మధ్యలో మాట్లాడుతున్నారు? ఏ ఈ ఇద్దరికి జవాబు చెప్పకపోతే తల తీసి మొలేస్తారా? ఆస్తి మొత్తం నా పేరు మీద ఉంది, చెప్పాలనిపిస్తే నేనే చెప్పాలి, లేదు అనిపిస్తే లేదు, మీరు మాట్లాడకండి అని కావ్య అంటుందన్నమాట. దాంతో రుద్రాణి అంటుంది, వదినా అంతా అయిపోయింది వదినా, నీ కోడలు నీ కొడుకుని డమ్మించేసి పారేసింది, తోలు బొమ్మని చేసి ఆడేసిందని రుద్రాణి రెచ్చగొట్టే ప్రయత్నం అయితే చేస్తుందనమాట. కానీ సుభాష్ అడ్డుకుంటాడు. ఏ కారణంతో నా కొడుకు నా కోడలు ఆగమందో, నా కొడుకు ఎందుకు సైలెంట్గా ఉన్నాడో నాకు అర్థమైంది, నేను కనుక్కుంటాను, నువ్వు రెచ్చగొట్టకు అనేసి అని చెప్పి సుభాష్ అంటాడనమాట. అమ్మ, ఆస్తి మొత్తం నీ పేరు మీద ఉంది, కానీ అంత డబ్బు ఎందుకు అప్పు తీసుకున్నావు? కంపెనీకి వచ్చే డెలిగేట్స్ కోసం తీసుకున్న గెస్ట్ హౌస్ అది తాకట్టు పెట్టాల్సిన అవసరం ఏమొచ్చింది? అది తెలుసుకునే హక్కు మాకు లేదని సుభాష్ నెమ్మదిగా అడుగుతారనమాట. తాతయ్య గారు నన్ను నమ్మి ఆస్తి నా పేరు మీద రాశారు, దాన్ని తాకట్టు పెట్టే హక్కు నాకుంది, అవసరమైతే అమ్మేసే హక్కు కూడా నాకుంది, కానీ ఏం చేసినా ఎందుకు అని అడిగే హక్కు మాత్రం ఈ ఇంట్లో ఎవ్వరికీ లేదని చెప్పి కావ్య చాలా బాధపడుతూ చెప్తుందనమాట. దాంతో అందరూ అవాక్ అవుతారు. ఇంకా కావ్య అని గట్టిగా అరుస్తూ అపర్ణ లేస్తుంది. ఎంత ధైర్యం నీకు, నా భర్తని ఎదిరించి మాట్లాడతావా, హక్కు లేదంటావా నిన్ను అని కావ్యాన్ని కొట్టడానికి చేయలేపుతుంది అనమాట అపర్ణ. కానీ సుభాష్ ఆపుతాడు. అపర్ణ ఆగు వద్దని చెప్పి సాగ చేయడంతో అపర్ణ ఆగిపోతుంది. కళావతి పద అని చెప్పి రాజు అంటే లోపలికి తీసుకెళ్ళిపోతాడు అనమాట. ఇంకా రాజు కావ్య ఇద్దరు పైకి వెళ్ళిపోతారు. ఇప్పుడు రుద్రాణి ఏమంటుందంటే, ఏంటని ఇది అసలు కావ్య నిన్ను అన్న ప్రకాశం అంటుంటే ఇప్పుడేం వద్దని సుభాష్ ఆపుతాడు. దాంతో ప్రకాశం మాట్లాడకుండా ఆగిపోతాడనమాట. హక్కులు ఆవిడ చెప్పుల కింద రాసేసి, చెప్పు కింద కాళ్ళు రాసేసి పోయింది, పెద్దరికం కళ్ళకు గంతలు కట్టుకొని కూర్చోవాల్సిన గతి పట్టింది, పెడితే తినాలి, తిడితే పడాలి, దుగ్గిరాల వంశ చరిత్రకు కనకం గారి కూతురు చేతిలో చిరిగిపోయే సమయం ఆసన్నమైందని చెప్పి రుద్రాణి అంటుందన్నమాట. అమ్మ చూసావా ఇదంతా, నీ మనవరాలు ఎంత కావ ఘనకార్యాలు వెలగబెడుతుందో గుర్తుపెట్టుకోండి, ఎవరికి ప్రశ్నించే హక్కు లేదు, ఎవరికి నిలదీసే అర్హత లేదు. మొగుణ్ణి కూడా ఇంతమంది ముందు బొమ్మలా నిలబెట్టిందంటే వామ్మో, ఇది మామూలు ఆడది కాదు, మన వంశాన్ని భ్రష్టు పట్టించడానికి వచ్చిన మహమ్మారి.
అమ్మో మహమ్మారి అనుకుంటూ వెళ్ళిపోతుంది అనమాట రుద్రాణి. ఇంకోవైపు బాధగా గదిలోకి వెళ్తారు కావ్యరాజు. ఏమండి మీ రాజు వెళ్ళిపోయి ఫ్రెష్ అయ్యి వస్తాడనమాట. వచ్చిన తర్వాత అడుగుతుంది, ఏమండి మీరు నన్ను ఏం అడగరా, ఏమనరా? నేను మాట తూలానండి, దేవుని లాంటి మావి గారిని పట్టుకుని అడిగే హక్కు లేదని నోరు జారానని కావ్య బాధగా అంటుందన్నమాట. ఇది నాకే తెలియకుండా నోరు జారడం అని మీకు తెలియడం లేదా అని కావ్య అంటుందన్నమాట. ఎందుకు అర్థం కాలేదని రాజు అంటే మరి నా మీద కోపం రాలేదని కావ్య అడుగుతుంది. వచ్చింది నీ మీద కాదు, మన నిస్సహాయత మీద, మనల్ని మోసం చేసిన వాడి మీద. ఈ నిజాన్ని ఇంట్లో చెప్పకుండా మధ్యలో నేను దోషులా నిలబెడుతున్నాను చూడు, నా అసమర్థత అసమర్థత మీద వచ్చింది అని చెప్పి రాజు అంటాడనమాట. అయ్యో అలా అనకండి, మీరు ఎక్కడ అపార్థం చేసుకుంటారో అని నేనే గిల్టీగా ఫీల్ అవుతున్నానని కావ్య అంటుంది. నువ్వు మనిషివే కళావతి, అది గుర్తించడానికి నాకు చాలా రోజులు కాలం పట్టింది, చాలా కాలం పట్టింది. నిజం బయట పెట్టలేక ఇంత భారం భరించలేక ఇంట్లో వాళ్ళ నిందలతో నువ్వెంత నలిగిపోతున్నావో తెలుసు. వాడిని పట్టుకునేందుకు వెళ్ళాం, కానీ ఆ దారి మూసుకుపోయింది. మనలో మిగిలిన ఆశ చచ్చిపోయింది. అంతా శూన్యంగా అనిపిస్తుంది. మనం తీసుకున్న అప్పు ఎంతో కష్టంగా కట్టాల్సి వస్తుంది. ఇన్ని సమస్యల మధ్య దోషులా నిలబడి సమస్య తీర్చాలి. అప్పటికీ నిజం చెప్పాలనుకున్నా కానీ నువ్వే ఆపి తప్పంతా నీ మీద వేసుకున్నావు అని చెప్పి రాజు కావ్యను ఓదార్చే ప్రయత్నం అయితే చేస్తాడనమాట. నీ వ్యక్తిత్వాన్ని కూడా చంపుకొని ఎవరికీ ఏ హక్కు లేదన్నావు, తప్పు లేదు. నువ్వు అలా అనుకుంటే నిలదీసే వాళ్ళ నోళ్ళు మూతపడేవి కాదు. ఇంటిల్లి పాదిని బాధ పెట్టే బదులు మనసు కష్టపెట్టే మాట అన్నావు చూడు. ఇప్పుడు కూడా నిన్ను అర్థం చేసుకోకుంటే నా అంత మూర్ఖుడు ఉండడు. మా నాన్న గురించి నాకు తెలుసు, మా నాన్న మాత్రం నిన్ను అపార్థం చేసుకోడని అనుకుంటున్నాను. కానీ ఒకటి మాత్రం చెప్పాలనుకుంటున్నాను, నువ్వు అత్తింటి కష్టాన్ని నీ కష్టంగా మార్చుకున్నావు చూడు. ఆస్తులు కోల్పోతున్నప్పుడు అండగా నిలబడ్డావు. భర్తకు నీకు నేను ఎప్పుడు ఏం చేయలేదు, కానీ ఇక నుంచి నీ మనసు కష్టపెట్టకుండా చూసుకోవాలని నిర్ణయించుకున్నానని రాజు అంటాడనమాట. ఇక దాంతో కావ్య మురిసిపోయి ఆ ఆవేదన తట్టుకోలేక రాజును ప్రేమగా హక్ చేసుకుంటుందనమాట. ఇప్పటి వరకు మావైన మాట అన్నానని బాధపడ్డానండి, ఇప్పుడు ఆ గిల్టీ అంతా పోయింది, మీ నుంచి నాకు కావాల్సిన ఓదార్పు దొరికింది, ఇప్పుడు నాకు ధైర్యంగా ఉంది. ఇలాంటి సమస్యలు ఎన్ని వచ్చినా స్థిరంగా నిలబడి వీటిని ఎదుర్కొనే ధైర్యం వచ్చిందని చెప్పి ఇది చాలు అని కావ్య అంటుందన్నమాట. ఇంకా వీళ్ళ దగ్గర అయిపోయింది. మన కళ్యాణ్ని అప్పుని చూపిస్తారనమాట. ఇంకోవైపు కళ్యాణ్ పాటలు రాసుకుంటూ ఉంటాడు. ఇంతలో అనామిక అన్న మాటలు గుర్తు తెచ్చుకుంటూ ఉంటాడు. ఏంటి ఈ అమ్మాయి పోలీస్ అని ఏటకారంగా నవ్వుతుంది కదా అనామిక, అది గుర్తు తెచ్చుకొని దాంతో సరిగ్గా రాయలేకపోతాడు. అది చూసిన అప్పు అడుగుతుంది, అన్నం తీసుకొని వస్తే పేపర్ ఇస్తాడనమాట. ఆ పేపర్లు ఇచ్చడం చూసి అడుగుతుంది అనమాట, రేపు ఉదయంలో ఒక పాట రాయాలి, నాకు నేను రాయలేకపోతున్నాను, ఎందుకు అంటే అనామిక అన్న మాటలు పదే పదే గుర్తుకొస్తున్నాయి, అమ్మాయి గురించి ఫీల్తో రాయాలి, అనామిక గుర్తొస్తే ఎలా రాయాలని కళ్యాణ్ అంటాడనమాట. కవంటే అంతే కదా, ఎలా ఉన్నా ఎక్కడున్నా రాయాలి. ఈ మధ్య నాకంటే నీకు ఎక్కువ కోపం వస్తుంది అనుకుంటా నా అప్పు అంటుందనమాట. నా ముందే నా భార్యనంటే నాకు కోపం రాదని కళ్యాణ్ అంటాడనమాట.
మరి రేపు పోలీసు అయ్యాక నేను మారిపోతానేమో అని అప్పు అంటుంది. లేదు, తప్పు చేస్తే ఎవరిని సహించవు, చివరికి నేనైనా సరే అరెస్ట్ చేయడానికి ఆలోచించవని కళ్యాణ్ అంటాడు. చాలు ఇంకా నువ్వు చాలా నన్ను ఎక్కువ మోసేస్తున్నావులే కానీ ఇంకా తిను అని అన్నం తిను అని అప్పు అంటుందన్నమాట. ఈ రాత్రికి నేను తినలేను, నాకు ఒత్తు ఆకలిగా లేదు అని అంటాడు కళ్యాణ్. అనామిక మీద కోపం, ఎవరి మీద కోపాన్ని అన్నం మీద చూపించాలా? సరే నేను కూడా తిన్ను, రేపొద్దున నేను వెళ్తానని తెలుసు కదా, మనకున్న కాస్త టైం ఇలా పాడు చేయాలని అప్పు అంటుందన్నమాట. నేను తిన్ను, దాంతో ట్రైనింగ్ కూడా వెళ్ళలేను, ఆలోచించుకో, తినకపోతే బీపీ డౌన్ అవుతుంది, నీరసం వస్తుంది అని వెళ్ళిపోతుంది అప్పు. తర్వాత కాసేపటికి అదే భోజనం ప్లేట్ పట్టుకుని అప్పు దగ్గరికి వెళ్తాడు కళ్యాణ్. అప్పుడు అప్పు అలుకుతూ ఉంటుంది, నేను తిన్నాను, నువ్వు అవసరం లేదన్నావు, నేను తిన్నాను అంటుందన్నమాట. ఇంకా కళ్యాణ్ బతిమలాడేసరికి అప్పు తింటుంది. ఇంక ఇద్దరు ఒకరినొకరు తినిపించుకుంటారు. ఇంక ఇంకా ఇటుపక్క సుభాష్ గారు గేటుకి ఇంటి వద్ద గేటు దగ్గర నిల్చొని ఆలోచిస్తూ ఉంటాడు. ప్రకాశం వచ్చి అన్నయ్య పలకరిస్తాడనమాట. నిన్ను ఇలాంటి పరిస్థితుల్లో చూస్తానని అనుకోలేదు అన్నయ్య, నాన్న తర్వాత నాన్న లాంటి వాడివి, అలాంటి నీకే ఎదురు చెప్పిందంటే అందరిలో నీతో అమర్యా అమర్యాదగా మాట్లాడింది కావ్య అని ప్రకాశం అంటాడనమాట. ఆ క్షణంలో నీ మనసు ఎంత చిన్న పుచ్చుకుందో, ఎంత గాయపడిందో నేను అర్థం చేసుకోగలను అన్నయ్య, కానీ ఏం చేయను, కావ్య ఆ డబ్బుని ఏం చేస్తుందో అంత చిక్కని రహస్యంగా ఉంది, ఏమడిగినా హక్కు లేదంటూ ఇష్టం వచ్చినట్లు ప్రవర్తిస్తుంది. ఒకప్పుడు నాకు అవమానం జరిగితే అండగా నువ్వున్నావు అనుకున్నాను, ఈరోజు అదే పరిస్థితుల్లో నువ్వు నిలబడ్డావు, ఈ అవమానం ఎలా భరిస్తున్నావో నాకు తెలియట్లేదు అన్నయ్య, కానీ నా భార్య అడిగే ప్రశ్నలకు సమాధానం నేను చెప్పలేకపోతున్నానని చెప్పి ప్రకాశం వాళ్ళ అన్నయ్యతో మాట్లాడుతూ ఉంటాడనమాట. ఆ మాటలను మామయ్య గారిని క్షమాపణ అడగడానికి వస్తున్నట్టుంది కావ్య, వింటూ ఉందన్నమాట. ఇంకా ఈరోజు సీరియల్ అయిపోయిందండి కమింగ్ అప్లో. తర్వాత డైనింగ్ టేబుల్ వద్ద మా సుభాష్ అన్నయ్యనే హక్కు లేదంటే పాపం పిల్లి కోనలో నోరు మూసుకున్నాడు, మా వదిన ఏమనకుండా నోరు మూసుకుంది, అందుకేనేమో ఇక్కడికి రాలేదు, ఇంతమంది ముందు పరుగు పోయింది కదా అని రుద్రాణి అంటుందన్నమాట. ఇంకా తర్వాత నా రాజ్ కావ్య కూర్చొని నందగోపాల్ హత్య వెనుక ఎవరు ఉన్నారండి అని చెప్పి కావ్య అంటుంది. ఇంక ఈరోజు సీరియల్ ఇక్కడితో అయిపోతుందండి. ఈరోజు ఎపిసోడ్ ఎవరైనా నచ్చినట్లయితే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియోస్ లైక్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోద్దు. ఇప్పటివరకు నా వీడియో చూసినందుకు thank you so much for watching.